Hi friends, welcome to our channel. నేను మీ లక్ష్మీ ప్రసన్న. ఈరోజు నేను మన వీడియోలో ఈ ఉగాదికి నేను రెండు రకాల పూర్ణం బూరెలను చేసి చూపిస్తున్నానండి. శనగపప్పు పూర్ణం బూరెలు, అలసందల పూర్ణం బూరెలను చేసి చూపిస్తున్నానండి. ఈ పూర్ణం బూరెలు పర్ఫెక్ట్గా గుండ్రంగా ఎక్కడ పగుళ్ళు రాకుండా ఉండాలంటే ఇలా చేసి చూడండి, చాలా బాగా వస్తాయి.
ఫ్రెండ్స్, వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మరి ఆలస్యం చేయకుండా ఈ పూర్ణం బూరెలను ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూద్దాం. ఈ పూర్ణం బూరెల కోసం ముందుగా ఒక బౌల్ తీసుకుని అందులోకి ఒక కప్పు మినపప్పును తీసుకోండి. అలాగే ఒక కప్పు బియ్యాన్ని తీసుకోండి. ఈ బియ్యం పప్పును శుభ్రంగా 2-3 సార్లు కడిగి మళ్ళీ వాటర్ వేసి 6-7 గంటలు నానబెట్టుకోండి. నేనైతే ఇక్కడ ముందు రోజు నైటే నానబెట్టి తీసుకున్నానండి. అలా ముందు రోజు నైట్ అయినా నానబెట్టి తీసుకోవచ్చు. పండగలప్పుడు మనం ఉదయాన్నే చేసుకుంటాం కాబట్టి ముందు రోజు నైటే నానబెట్టి తీసుకోండి. కనీసం 6 గంటలైనా ఖచ్చితంగా నానబెట్టి తీసుకోండి. ఇప్పుడు శనగబేడలు నానబెట్టుకోవడం కోసం ఒక బౌల్ని తీసుకుని అందులోకి ఒక కప్పు శనగబేడల్ని తీసుకోండి. వీటిని కూడా శుభ్రంగా 2-3 సార్లు కడిగి మళ్ళీ నీళ్లు పోసి ఒక గంట నానబెట్టి తీసుకోండి. నేను ఇక్కడ ఉదయాన్నే పూర్ణం బూరెలు చేస్తున్నాను కాబట్టి ముందు రోజు నైటే పప్పు బియ్యాన్ని నానబెట్టి తీసుకున్నాను. శనగబేడలను మాత్రం ఒక గంట నానబెట్టుకున్నాను. మరుసటి రోజు ఉదయానికి మనకి పప్పు బియ్యం బాగా నానిపోయాయి. ఇప్పుడు ఈ వాటర్ని వంపేసి ఒక మిక్సీ జార్ తీసుకుని అందులోకి ఈ పప్పు బియ్యాన్ని వేసుకోండి. ఇలా సగం వరకు వేసుకొని అవసరమైన వాటర్ని వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోండి. చూడండి, ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకుని ఒక బౌల్లోకి తీసుకోండి. మిగిలిన బియ్యం పప్పును కూడా ఇలా మిక్సీ జార్లో వేసుకుని తగినన్ని వాటర్ని వేసుకుని ఇలా మెత్తగా గ్రైండ్ చేసి ఇందాకటి బౌల్లోకి వేసుకోండి. చూడండి, పిండి అనేది మరీ గట్టిగా కాకుండా మరీ పలచగా కాకుండా కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండేటట్లు చూసుకోండి. చూడండి, గంట తర్వాత మనకి శనగబేడలు కూడా పర్ఫెక్ట్గా నానిపోయాయి. ఇప్పుడు ఈ శనగబేడల్లోని వాటర్ని వంపేసి కుక్కర్లోకి ఈ శనగబేడల్ని తీసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు వాటర్ని వేసుకొని కుక్కర్పై మూత పెట్టి స్టవ్ పై పెట్టి 2-3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించండి. ఇలా 2-3 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి కుక్కర్ విజిల్లోని గాలి అంతా పూర్తిగా పోయేంత వరకు చల్లారనివ్వండి. కుక్కర్ విజిల్లోని గాలి అంతా పూర్తిగా పోయిన తర్వాత మూత తీసి ఇలా స్ట్రెయినర్ సహాయంతో వడకట్టి తీసుకోండి. ఇలా వడకట్టిన తర్వాత ఇప్పుడు ఈ శనగబేడలను మిక్సీ జార్లో వేసుకొని కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసి తీసుకోండి. చూడండి, ఈ విధంగా కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసి తీసుకోండి. ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ని పెట్టుకొని అందులోకి 3/4 కప్పు బెల్లాన్ని వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న శనగబేడలను వేసుకోండి. ఇప్పుడు ఈ శనగబేడలను బెల్లాన్ని బాగా కలుపుకోండి. వాటర్ మాత్రం అస్సలు వేయొద్దండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా అంటే కొద్దిగా సాల్ట్ని వేసుకోండి. ఇప్పుడు ఇదంతా కూడా బాగా కలుపుకోండి. అలాగే అర టీ స్పూన్ యాలకుల పొడిని, 2 టేబుల్ స్పూన్ల కొబ్బరి పొడిని వేసుకోండి. అలాగే 2-3 స్పూన్ల నెయ్యిని వేసుకోండి.
ఇదంతా కూడా బాగా కలుపుకోండి. ఈ పిండి అనేది ప్యాన్ నుండి సపరేట్ అయ్యేంత వరకు బాగా కలుపుకోండి. ఇలా ప్యాన్ నుండి సపరేట్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వండి. పూర్ణం చల్లారిన తర్వాత ఇలా చిన్న చిన్న ఉండలుగా చేసి పెట్టుకోండి. పూర్ణం అంతటిని కూడా ఇలా చిన్న చిన్న బాల్స్గా చేసి పక్కన పెట్టుకోండి. ఇందాక మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పిండి అంతా పట్టదు కాబట్టి ఈ పిండిలో నుంచి కొద్దిగా పిండిని వేరొక బౌల్లోకి వేసుకోండి. ఇప్పుడు ఈ పిండిలోకి కొద్దిగా అంటే కొద్దిగా సాల్ట్ని వేసుకోండి. అలాగే కొద్దిగా బెల్ల పొడిని కూడా వేసుకోండి. అలాగే purnalu గుండ్రంగా పర్ఫెక్ట్గా రావడం కోసం కొద్దిగా వంట సోడాను వేసుకోండి. ఇప్పుడు ఇదంతా బాగా కలుపుకోండి. చూడండి, ఈ విధంగా బాగా కలుపుకోండి. ఇప్పుడు స్టవ్ పై డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పెట్టి ఆయిల్ని వేడి చేయండి. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న పూర్ణాన్ని ఇలా పిండిలో వేసుకుని ఇలా స్పూన్తో వేడిగా ఉన్న ఆయిల్లో వేసుకోండి. ఇలా ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసుకోండి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి ఈ పూర్ణం బూరెలను కాల్చుకోండి. రెండు వైపులా తిప్పుకుంటూ కాల్చుకోండి. చూడండి, ఈ విధంగా రెండు వైపులా బాగా కాలిన తర్వాత తీసి ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. మిగతా అన్ని పూర్ణం బూరెలను కూడా ఇలానే కాల్చుకోండి.
అంతేనండి, మనకి శనగపప్పు పూర్ణం బూరెలు రెడీ అయిపోయాయి. ఇప్పుడు మనం అలసందల పూర్ణం బూరెలను ఎలా తయారు చేయాలో చూద్దాం.
వీటి కోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి 2 కప్పుల అలసందలు తీసుకోండి. వీటినే బొబ్బర్లని కూడా అంటారు. వీటిని శుభ్రంగా కడిగి మళ్ళీ వాటర్ వేసి 5-6 గంటలు నానబెట్టి తీసుకోండి. చూడండి, 5-6 గంటల తర్వాత మనకి బాగా నానిపోయాయి. ఇప్పుడు ఈ నీటిని వంపేసి ఒక కుక్కర్ని తీసుకొని అందులోకి ఈ అలసందలను తీసుకోండి. ఇప్పుడు ఇందులోకి 2 కప్పుల నీళ్ళని వేసుకొని కుక్కర్పై మూత పెట్టి 2 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోండి. ఇలా ఉడికించుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక బౌల్ను తీసుకుని అందులోకి 2 కప్పుల దోసపిండిని వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా సాల్ట్ని వేసుకోండి. స్వీట్నెస్ కోసం 1 స్పూన్ బెల్లం పొడిని వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా అంటే కొద్దిగా వంట సోడాని వేసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని కూడా బాగా కలుపుకోండి. చూడండి, ఇలా బాగా కలుపుకొని పక్కన పెట్టుకోండి. కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. కుక్కర్ విజిల్లోని గాలి అంతా పూర్తిగా పోయిన తర్వాత ఇలా స్టెయినర్ని తీసుకొని మనం ఉడికించిన అలసందలను వేసుకుని వాటర్ ఏమీ లేకుండా ఉండేంత వరకు ఇలానే ఉంచుకోండి. చూడండి, వాటర్ అంతా పూర్తిగా పోయేంత వరకు ఇలా 10-15 నిమిషాలు ఇలానే ఉంచుకోండి. చూడండి, ఈ వాటర్ని పారేయకుండా మనం వీటిని రసంగా అయినా పెట్టుకోవచ్చు. ఇప్పుడు వీటిని గ్రైండ్ చేసుకోవడం కోసం ఒక మిక్సీ జార్ని తీసుకుని అందులోకి కొంచెం అలసందలను వేసుకోండి. ఇప్పుడు మనం ఇందులోనే బెల్లం పొడిని కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోవాలండి. నేను ఇక్కడ బెల్లం పొడిని తీసుకున్నానండి. మీరు బెల్లాన్ని పొడి చేసుకొని అయినా వేసుకోవచ్చు. ముందుగా కొన్ని అలసందలను తీసుకున్నాం కాబట్టి అరకప్పు బెల్లాన్ని వేసుకుని ఇలా గ్రైండ్ చేసి తీసుకోండి. కోర్స్గా ఇలా గ్రైండ్ చేసి తీసుకోండి. చూడండి, ఇలా గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లోకి తీసి పెట్టుకోండి. ఇప్పుడు మరికొన్ని అలసందలు తీసుకుని మిగతా అరకప్పు బెల్లం పొడిని కూడా వేసుకోండి. ఇలానే కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకుని ఇందాకటి గిన్నెలోకి తీసుకోండి. ఇలానే మిగిలిన అలసందులను మరో అరకప్పు బెల్లం పొడిని కూడా వేసుకొని గ్రైండ్ చేసి తీసుకోండి. ఇక్కడ నేను 2 కప్పుల అలసందులకు 1.5 కప్పు బెల్లం పొడిని తీసుకున్నాను. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి 1 టీ స్పూన్ యాలకుల పొడిని వేసుకోండి. స్వీట్ని బ్యాలెన్స్ చేయడం కోసం కొద్దిగా అంటే కొద్దిగా సాల్ట్ని వేసుకోండి. అలాగే 3 స్పూన్ల కొబ్బరి పొడిని వేసుకోండి. ఇప్పుడు ఇదంతా కూడా బాగా కలుపుకోండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మీకు కావాల్సిన సైజులో ఉండలను చేసి పెట్టుకోండి. ఈ విధంగా ఉండలను చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పెట్టి ఆయిల్ని కాగనివ్వండి. ఆయిల్ కాగిన తర్వాత ఒక్కొక్క ఉండను ఇలా పిండిలో వేసుకుని ఇలా బాగా కోట్ చేసుకుని ఆయిల్లో వేసుకోండి. ఇలా ఆయిల్లో వేసుకున్న తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి వీటిని కాల్చుకోండి. రెండు వైపులా తిప్పుకుంటూ ఈవెన్గా కాల్చుకోండి. ఇలా కాల్చుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇలానే మిగతా పూర్ణం బూరెలను కూడా వేసుకోండి. అంతేనండి, మనకి అలసందల పూర్ణం బూరెలు రెడీ అయిపోయాయి.
ఫ్రెండ్స్, ఈ రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని కమెంట్ చేయండి. Thank you for watching.